Hi friends, this is Sai Dinesh, welcome to our channel. Guys, మీరు కొత్తగా ఇల్లు కట్టారా? మీ పాత ఇంటిని కొత్తగా అలంకరించుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ananthapuram నగరంలోని కళ్యాణదుర్గం బైపాస్ లో ఉన్నటువంటి వాణి కలర్స్ అండ్ హార్డ్వేర్స్ వాళ్ళు ఇప్పుడు మీ ముందుకైతే రాబోతున్నారు. మీకెవరికైనా ఇంటి పెయింటింగ్ కొనాలనుకున్నా అతి తక్కువ ధరలో the best quality paints అయితే మనకి వాణి కలర్స్ అండ్ హార్డ్వేర్స్ వాళ్ళు అయితే మనకి అందుబాటు ధరలో మనకైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే పెయింట్ ఇంటి కట్ల కొట్టించుకోవడం కోసం పెయింటింగ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ని అయితే కాల్ చేయండి. ఒకవేళ మీకు వర్కర్స్ లేకపోతే వర్కర్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మరింకెందుకు ఆలస్యం, తక్షణమే మీ ఇంటిని సర్వాంగ సుందరంగా అలంకరించుకోవాలనుకుంటున్నారో వెంటనే వాణి కలర్స్ అండ్ హార్డ్వేర్స్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి అయితే కాల్ చేయండి. వెంటనే మీకు నచ్చినటువంటి పెయింటింగ్స్ అయితే తీసుకెళ్ళండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. See you in the next video.